కోవూరు నియోజకవర్గంలో వైసీపీకి ఓటమి తథ్యం. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఘాటు వ్యాఖ్యలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం ఆలూరుపాడు, మానేగుంటపాడు మరియు రెడ్డిపాలెం పంచాయతీలలో తెలుగుదేశం పార్టీ సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచార కార్యక్రమంలో ప్రజలు అడుగడుగునా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఈ కొడవలూరు మండలంలో వైసీపీ అరాచకాన్ని అంతమొందించే దిశగా కొడవలూరు ఖాళీ అయిపోయిందని, ఈ వైసీపీ రాక్షస పాలన నుండి విముక్తి పొందాలనే ఉద్దేశంతో వైసీపీని వీడి ఆలూరుపాడు పంచాయతీ సభ్యులు అయిన భాస్కర్, శ్రీనివాస్, మరికొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఈ రెడ్డిపాలెం పంచాయతీలో అభివృద్ధి అంతంత మాత్రమే అని, మన గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని చెప్పారు. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా త్రాగునీరు అందక అనేక గ్రామాలు ఇంకా అట్టడుగు స్థాయిలోనే ఉన్నాయని, నిరుద్యోగ సమస్యతో యువత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రతిపక్ష పార్టీలు చేసిన అభివృద్ధి శూన్యమని, ఈ కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగి ఉంటే నిరూపించాలని కోరారు. కాబట్టి అభివృద్ధి మరియు సంక్షేమం అందరికీ అందాలంటే రెండు ఓట్లను ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాటంరెడ్డి అమరేంద్రారెడ్డి, కరటం మల్లికార్జున, ప్రవీణ్, డేగా రవికుమార్ రెడ్డి, బద్వేల్ వినీల్ రెడ్డి, మధురెడ్డి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొడవలూరు మండలంలోని ఆలూరుపాడు పంచాయతీలోని రెడ్డిపాలెం గ్రామస్తులకు, సోదర సోదరీమణులకు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ ఇంత ఘన స్వాగతం పలికినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మీకు అందరికీ ఒకటి చెప్పాలి. ఈ రెడ్డిపాలెంతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. నేను చిన్నప్పుడు చాలాసార్లు వచ్చాను కూడా, ఎందుకంటే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి ఇక్కడున్న చాలామంది నాయకులు నాకు దగ్గర బంధువులు కూడా. వాళ్ళందరికీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఈ ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రతి ఊర్లాగే అనేది, ఎందుకంటే అందరూ గమ్ముగా వింటుంటారు, చేస్తాను చేస్తాను చేస్తానని ఒక 10 చెప్పాను ఇప్పుడు నేను. అది మీకు నేను చేస్తానో లేదో మీకు నమ్మకం కూడా లేదు, ఎందుకంటే మీరంతా రాజకీయ నాయకుల మాటలు విని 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 అలాగ అయిపోయి ఉన్నారు. కానీ నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీ మీద పెత్తనం చేయడానికి అసలే రాలేదు. నేను సేవకురాల్ని, మీకోసం మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో పేదవారికి ఏది అత్యంత అవసరమో అది చేయడానికి వచ్చిన సేవకురాల్ని మాత్రమే. కాబట్టి నన్ను నమ్మండి, తప్పకుండా నేను ఎమ్మెల్యేగా గెలిచి తిరిగి మా రెడ్డిపాళానికి వచ్చి కోరికలన్నీ తప్పకుండా తీరుస్తానని చెప్పి నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎవరైనా సరే తెలుగుదేశం నాయకులు కానీ, సామాన్య కార్యకర్తలు కానీ, అదేవిధంగా సామాన్య ప్రజలు కానీ ఎవరైనా నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీకు అందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లాలో ఆయన ఎంపీ అయిన తర్వాత ఆయన కల నిరుద్యోగ యువకులు యువతులు కనపడకూడదు నెల్లూరు జిల్లాలో, అలాంటి ఒక ఇఫ్కో సెజ్లో పారిశ్రామిక వాడని చేయించాలని ఆయన ఏది చేసినా క్రమబద్ధంగా చేస్తారు, ప్రిన్సిపల్గా చేస్తారు, అనుకుంటే తప్పకుండా సాధిస్తారు. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ మరోసారి కోరుకుంటున్నాను, నన్ను ఎమ్మెల్యేగా తెలుగుదేశం నుంచి సైకిల్ గుర్తు మీద, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
చేయాలి. ఇప్పుడు మీ గ్రామంలో ఉన్న ఈ సమస్యలు మీ నాయకులు చెప్పారు, అవి చూద్దాం. ప్రజలకు ఒక మాట ఇస్తున్నాను నేను, ప్రత్యేక పంచాయతీ కోరిక నెరవేర్చేలా మీకు తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. శ్మశాన వాటిక ఏర్పాటు చేసి చుట్టూ ప్రహరీ గోడ కట్టించి నీటి సౌకర్యం అందుబాటులో ఉండేలా చేస్తానని కూడా మాట ఇస్తున్నాను. దానికి వచ్చే ప్రజలకు ఇబ్బంది కలగకుండా హై స్కూల్ నుండి రెడ్డిపాలెం గ్రామం లోపలి వరకు విశాలమైన రోడ్లు ఏర్పాటు చేస్తానని కూడా మాట ఇస్తున్నాను. గ్రామం నుండి మోడెగుంట లింక్ రోడ్డు, అలాగే చెర్లోపాలెం వరకు 2 లింక్ రోడ్లు కూడా ఏర్పాటు చేయిస్తానని మాటిస్తున్నాను మీకు. దానికి డ్రైనేజ్ సమస్య లేకుండా డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయించి ఎప్పటికప్పుడు శానిటైజేషన్ పనులు కూడా చేపిస్తానని మాటిస్తున్నాను. గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు కోసం వాళ్ళకి ఇళ్ల స్థలాలు, రోడ్లు, డ్రైనేజ్లు ఇవన్నీ మామూలు మనకి అవసరమైన సమస్యలు అయితే, అత్యంత అవసరమైన సమస్య నీటి సమస్య, తాగునీటి సమస్య, శ్మశాన వాటిక సమస్య. కాబట్టి అవి రెండు మీకు నేను అత్యవసరంగా మీకు నేను తెలుగుదేశం ప్రభుత్వం భూమి ఇస్తే అది కూడా నాకు తెలిసి తెలుగుదేశం వాళ్ళకు వచ్చినట్లేదు, వచ్చిన వాళ్ళు కూడా 1 సెంట్ ఇస్తే మనకి రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సెంట్లు భూమి ఇచ్చి నాణ్యమైన మెటీరియల్తో మనం ఇల్లు కట్టుకునేటట్టు చేయబోతున్నారు. అదేవిధంగా ఎవరికి కూడా ఇల్లులు ఇవ్వలేదని, రైలు కట్టు కింద స్థలాలు కూడా శాంక్షన్ చేయలేదని, అదేవిధంగా మనము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా అందరికీ ఇల్లు వచ్చేలా నేను మీకు చేస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు కొళాయి కూడా ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే. అన్నా క్యాంటీన్లు మీ అందరూ వినే ఉంటారు, గుర్తున్నాయా మీకు అన్నా క్యాంటీన్లు అందరికీ? మరీ మరీ చెప్తున్నాను, మొహమాటం లేకుండా బంధువు అని చెప్పి కాకుండా మీరు నా దగ్గరకు వచ్చి ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ చేయించుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మా ఇద్దరిని తప్పకుండా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, తెలుగుదేశం